Welcome to Prajaakshethram. తెలంగాణలో బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటూ ఏడాదికి పైగా జరుగుతున్న విచారణలో ప్రభుత్వం తెలుసుకున్న అంశాలేమో గానీ కేసీఆర్ గారు, ముఖ్యంగా కేటీఆర్ గారి చుట్టూ ఫోన్ ట్యాపింగ్ మాటున జరుగుతున్న చర్చ చివరకు మహాన్యూస్ ఆఫీస్పై దాడికి కారణమైంది. ముందుగా మహాన్యూస్ ఆఫీస్పై జరిగిన దాడిని ప్రజాస్వామ్యబద్ధంగా ఖండిద్దాం. ఈ దాడిని ఖండించే ప్రతి ఒక్కరూ దాడికి కారణం అయ్యేంతగా ఫోన్ ట్యాపింగ్ అంశంపై కేటీఆర్ గారిపై మహాన్యూస్ ప్రసారం చేస్తున్న వార్తలు కూడా ఒకసారి పరిశీలించాలి. ఫోన్ ట్యాపింగ్ విచారణ, అందులోని అంశాలపై ప్రశ్నించడం, ఈ అంశంలో సిట్ లేదా ప్రభుత్వం చెప్తున్న విషయాలను ప్రసారం చేయడం తప్పేమీ కాదు. అయితే ఫోన్ ట్యాపింగ్ మాటున ఎలాంటి ఆధారాలు లేకుండా విచారణ సంస్థ నుంచి వివరాలు చెప్పకపోయినా కేటీఆర్ గారిపై కొందరు హీరోయిన్స్పై పనిగట్టుకుని చేస్తున్న ప్రచారం, ముఖ్యంగా కేటీఆర్ గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ జుగుత్సాకరమైన వార్తలు ప్రసారం చేయడం ఎలా సమర్థనీయం? కేటీఆర్ గారి టార్గెట్గా కొందరు హీరోయిన్ల పేర్లను సైతం నేరుగా తీసుకుంటూ ఐఏఎస్, ఐపీఎస్, యాంకర్లు ఇలా అందరితో కేటీఆర్ గారికి లింకు పెడుతూ ఇదే జర్నలిజం, ఇదే ప్రశ్నించడం అంటే ఎలా సమర్థనీయం? ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా బీఆర్ఎస్ వ్యతిరేకులుగా ముద్రపడ్డ అందరూ మహాన్యూస్ ఆఫీస్పై దాడిని ఖండించడం మంచిదే. అదే సమయంలో కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తూ కొందరు హీరోయిన్లను వారి గౌరవ మర్యాదలకు భంగం కలిగేలా మహాన్యూస్ ప్రసారం చేసిన వార్తలను కూడా ఖండిస్తే బాగుంటుంది. సమాజంలోని మహిళలపై, రాజకీయ నేతల కుటుంబ సభ్యులపై, మహిళా నేతలపై నీచంగా మాట్లాడే సోషల్ మీడియా మోకలను, రాజకీయ శ్రేణులను తప్పుపడుతూ వారిని అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేయడం చూస్తూనే ఉన్నాం. మీడియా ముసుగులో రాజకీయ ప్రోద్బలంతో కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తూ ఫోన్ ట్యాపింగ్పై ప్రశ్నిస్తామంటూ కొందరు హీరోయిన్స్ను, వారిని కేటీఆర్ గారు అక్కడికి రమ్మన్నారు, ఇక్కడికి రమ్మన్నారు అంటూ న్యూస్ ఛానల్స్లో జరుగుతున్న ప్రసారాలపై మౌనంగా ఉండడం సమంజసం కాదు కదా. హీరోయిన్లు కూడా మహిళలే అన్న విషయం మర్చిపోతే ఎలా? మనపై, మన కుటుంబ సభ్యులపై, మన పార్టీ నేతలపై నీచంగా మాట్లాడే వారిని శిక్షిద్దాం, మన వ్యతిరేక పార్టీ వ్యక్తులపై నీచంగా మాట్లాడే వారిని మాత్రం ప్రోత్సహిద్దాం అనే చందంగా ప్రముఖ రాజకీయ నాయకులు వ్యవహరించడం సిగ్గుచేటనే చెప్పాలి. మీడియా సంస్థలపై దాడిని ఖండించినట్టే మీడియా సంస్థలు ప్రసారం చేసే కుట్రపూరిత రాజకీయ ప్రేరేపిత వార్తలను, వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ మహిళలను కించపరిచేలా మాట్లాడుతున్న న్యూస్ ఛానళ్లు, సదరు యాంకర్లను కూడా ఖండించాలి.